Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది, మదనపల్లి మార్కెట్కి నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 29వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ కానీ మొలకల చెరువు మార్కెట్ కానీ చాలా అంటే చాలా స్లోగా పోయినాయి ఫ్రెండ్స్, స్టాక్ ఎక్కువ రావడం వల్ల. అలాగే మొలకల చెరువు మార్కెట్ అయితే ఇంకా షాక్ ఇచ్చిందనమాట. ఫస్ట్లో అయితే ధరలు కొంచెము బాగానే పోయినాయి, కానీ లాస్ట్కి వచ్చేందుకు 400, 450 రూపాయలు అయితే 500, 500 లోపల అయితే టాప్ ధర అయితే పడింది. చెప్పాను కదా కలికిరి స్టాక్ విషయం ఇన్ఫర్మేషన్ వీడియోలో చెప్పాను అనమాట. అలాగా ఇప్పుడు మదనపల్లి మార్కెట్కి కూడా కొద్దిగా స్టాక్ అయితే ఎక్కువే వచ్చింది ఫ్రెండ్స్. నిన్నైతే కనుక ధరలు కూడా 850 టాప్ ధర అయితే పడినాయి. ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి. ఈ భాగ్యలక్ష్మి మండి కానీ, పీజీఆర్ కానీ, టీవీఎస్ కానీ మొత్తం మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే కొద్దిగా ఎక్కువగానే వచ్చింది స్టాక్ అయితే కనుక. ఇప్పుడు ఈ వీడియో వచ్చేది తెల్లారితో 6 అవుతా ఉంది ఫ్రెండ్స్ టైం అయితే కనుక. ఇంకా సరుకు ఏమైనా వస్తుందా లేదా, ఇదేనా, ధరలు ఎలా ఉంటాయనేది మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్.